పెండింగ్ బిల్లులు చెల్లించి వేతనాలు పెంచాలని డిమాండ్ చేస్తూ మధ్యాహ్న భోజన కార్మికులు పెద్దపల్లి కలెక్టరేట్ వద్ద ఆందోళన. గత బీఆర్ఎస్ పాలనలో చాలీ చాలని జీతాలతో పిల్లలకి భోజనాలు వడ్డిస్తూ నష్టాల పాలయ్యామని పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా మధ్యాహ్న భోజన కార్మికులకి 10,000 జీతం చెల్లించాలని కలెక్టరేట్ వద్ద బైఠాయించి ధర్నాకి దిగారు. గత 22 సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 54,000 మంది మధ్యాహ్న భోజన కార్మికులు ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల అణచివేతకి గురవుతున్నామన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం మధ్యాహ్న భోజన కార్మికుల్ని బానిసలుగా చూస్తూ వెట్టి చాకరీ చేయించుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా తమ న్యాయమైన డిమాండ్లు నెరవేర్చకపోతే రాబోయే రోజుల్లో ఆందోళన ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
ఈరోజు మధ్యాహ్న భోజన కార్మికుల పెండింగ్ వేతనాలు, అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో మరి ప్రభుత్వం రాగానే మరి 10,000 రూపాయలను మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. వాటి కోసం మరి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కేంద్రాల ముందు ఈరోజు ధర్నా నిర్వహించి మరి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చి మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు ప్రభుత్వానికి తెలియజేయడానికి చేస్తున్నాం. మరి గత 22 సంవత్సరాలుగా మధ్యాహ్న భోజన కార్మికులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బానిసలుగా చూసి మరి వెట్టి చాకిరీ చేస్తున్నాయి. 1000 రూపాయల జీతం నుండి దాదాపు ఇప్పుడు 3000 ప్రభుత్వాలు ఇస్తున్నాయి. ఎక్కడ కానీ భారతదేశంలో కానీ ప్రపంచంలో ఎక్కడో మరి 3000 రూపాయల జీతగారు ఎక్కడ లేరు. మరి ప్రభుత్వాలు గుర్తించాలి. వెట్టి చాకిరీ చేయించుకున్న ప్రభుత్వాలు కాలగర్భంలో చెల్లిపోతున్నాయి. మనం చూసినాం, పేద ప్రభుత్వం మధ్యాహ్న భోజన కార్మికులకు పెంచుతా పెంచుతా 5,000 వేస్తాం, 6,000 వేస్తాం, ఖచ్చితంగా ఇస్తారని చెప్పి ఎవరైతే చిన్న చిన్న ఉద్యోగులు ఉన్నారో అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్న భోజనం చిన్న చిన్న వర్గాలను మరిచి జీతాలు ఇవ్వకుండా చేస్తే మట్టి గరుచుకపోయినాయి. మరి ఈ ప్రభుత్వానికి కూడా మేము తెలియజేస్తున్నాం. మధ్యాహ్న భోజన మహిళలు 54,000 మంది మరి రాష్ట్రంలో పనిచేస్తున్నారు. మధ్యాహ్న భోజన కార్మికులకు ఇస్తానన్న 10,000 రూపాయలు వెంటనే చెల్లించాలి. మేనిఫెస్టోలో తెలిపిన విధంగా సీఎం గారి అల్పాహార పథకం ఏంటిది, మరి మధ్యాహ్న భోజన కార్మికుల జీతభత్యాలు ఏంటిది అని ప్రభుత్వంలోకి వచ్చిన సీఎం గారు మొదటి రోజే మాట్లాడిర్రు. మరి ఈ రోజు మళ్ళీ మాట మార్చిర్రు, మహిళా గ్రూపులకు అప్పచెప్పుతాం, ఈ చేసేదంతా మహిళలు కాదా, వీళ్ళు గ్రూపుల నుండి వచ్చిన వాళ్ళు కాదా? మరి కొత్తగా స్వరాలు మారితే ప్రభుత్వాలకు కూడా మేము చెప్తున్నాం, ప్రభుత్వాలు కూలిపోయినాయి మీ ముందే. అలాగే చిన్న తరగతి ఉద్యోగులను మధ్యాహ్న భోజన కార్మికులను వెంటనే 10,000 రూపాయలు అమలు చేయాలి. లేని పక్షంలో మేము డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వంట కార్మికులకు 10,000 రూపాయల జీతం, నిత్యావసరాల వస్తువులు ఏవైతే ఉన్నాయో అంగన్వాడీలాగా మొత్తం సరఫరా చేసి 10,000 రూపాయలు ఇస్తేనే మరి అల్పాహారం పెట్టగలుగుతాం, రాగి జావ వేయగలుగుతాం. మరి 20 సంవత్సరాల నుండి ఇప్పటి వరకు వంట పాత్రలు లేవు. మా సొంత వంట పాత్రలపై శ్రమదోపిడీ చేసిన ప్రభుత్వం మరి ఈరోజు మహిళా మండలాలకు అప్పచెప్పుతాం, వాళ్ళకి అప్పచెప్తాం, వీళ్ళకి వేస్తే మరి వీటిని హైకోర్టు, సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకొని కేసులు కూడా వేయాలని మేము కోరుతున్నాం. అట్లాగే మధ్యాహ్న భోజన కార్మికులను సమస్యలను వదిలిపెట్టి జీతాలు పెంచకుండా గ్రూపుల గిట్ట అప్పచెప్పితే విపరీతమైన ఆందోళనలు, సమ్మెలకు దారితీస్తాయని మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.